అందరికీ దసరా శుభాకాంక్షలు. నేను ఈరోజు భక్ష్యాలు చేద్దామని పూర్ణం ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ శనగపప్పుని కడిగి రెండు గంటలు నానబెట్టి ఇలా కుక్కర్లో మూడు విజిల్లు తీసాను. నేను ఇలా టిష్యూ పెడతాను పప్పు ఇలా ఏదైనా సరే పొంగకుండా. పప్పు మెత్తగా ఉడికింది. ఇందులో పప్పుకు ఎంత పప్పు తీసుకున్నానో అంత క్వాంటిటీ బెల్లం వేసి దగ్గరికి ఉడకబెట్టాను. ఫస్ట్ స్టార్టింగ్లో కాస్త లూజ్గా ఉంటుంది కానీ ఉడికే కొద్దీ గట్టిగా దగ్గరకు అవుతుంది. ఇందులోనే ఇలాచీ, కొంచెం జాజికాయ, కొద్దిగా చక్కెర వేసి మిక్సీకి వేసి పొడిలా పట్టి ఇందులో వేసాను. ఇది కొద్దిగా దగ్గర అయ్యాక మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి మంచిగా దగ్గరకు ఉడకబెట్టాను. నెక్స్ట్ దీన్ని కిందికి తీసి ఇలా స్పెషల్గా ఒక జాలి దొరుకుతుంది, ఇది పూర్ణం కోసమే. ఇందులో వేసి మనం ఏం చేయాలంటే స్పూన్తో ఇలా రబ్ చేస్తూ ఉంటే కిందికి పూర్ణం అంతా దిగుతుంది. పైన ఏముంటుందంటే ఇప్పుడు బెల్లంలో ఏదైనా చెత్త లాంటిది ఉన్నా, ఇప్పుడు మనం ఇలాచీ పొడి వేసాం కదా, దాని పొట్టు ఏది ఉన్నా కానీ పైన జాలి పైన ఉండిపోతుంది, కిందికి పూర్ణం దిగుతుంది మెత్తగా. ఇప్పుడు చూడండి ఎంత వెళ్ళిందో. ఇప్పుడు పూర్ణము చూడండి ఎలా ఉందో, కాటుకలా వస్తుంది మెత్తగా. ఈ పూర్ణం యూజ్ చేస్తూ భక్ష్యాలు చేయాలి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇది బయట అయితే రెండు రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వారమైనా ఉంటుంది.